ఒక ఊరిలో చేతబడి బ్లాక్ మ్యాజిక్ చేసేవాడు ఒకడు ఉంటేనే జనం హడలి చేస్తారు. అలాంటిది ఒక ఊరిలోని జనం మొత్తం చేతబడి చేస్తే ఆ ఊరి పేరే మయాంగ్. అస్సాంలోని బ్రహ్మపుత్ర నది పక్కన ఉంటుంది ఈ ఊరు. ఈ ఊరిలో ప్రతి ఒక్కరికి బ్లాక్ మ్యాజిక్ వచ్చు. ఇది వాళ్లకు పూర్వీకుల నుండి వచ్చిన విద్య. ఆ విద్యతో వాళ్ళు బ్లాక్ మ్యాజిక్ చేయగలరు. మహాభారతంలోని భీముడి పుత్రుడు ఘటోత్కచుడు మాయలు మంత్రాలు చేశాడు కదా, ఈ మయాంగ్ ఊరి ప్రాంతం వాడేనని అంటారు. ఆ సమయంలోనే ఇక్కడి వారంతా
తాంత్రిక విద్యలు అభ్యసించారు.
థర్టీన్ థర్టీ సెవెన్ లో మహమ్మద్ షా ఈ ఊరిని ఆక్రమించాలని లక్ష మంది సైన్యాన్ని పంపాడు. ఊరి ప్రజలంతా తమ తాంత్రిక విద్యలతో ఆ సైన్యాన్ని మాయం చేశారు. ఔరంగజేబుకు ఈ విషయం తెలిసి ఈ ప్రాంతం వైపు కన్నెత్తి కూడా చూడలేదు. ఈ ఊరిప్పుడు టూరిస్ట్ ప్లేస్ గా మారింది. కారణం, డాక్టర్స్ నయం చేయలేని ఎన్నో రోగాలను నయం చేస్తున్నారు. ఈ ఊరి వారంతా మంత్ర విద్యలు అభ్యసించేది ఎక్కడో తెలుసా? కామాఖ్యాదేవి ఆలయంలో. కామాఖ్యాదేవి ఆలయంలో సంవత్సరానికి ఒకసారి మూడు రోజులు, అంటే అమ్మవారి మెన్స్ట్రువల్ సైకిల్ రోజులు గుడిని మూసేస్తారు. అంబుబాచి ఫెస్టివల్ జరుపుతారు ఆ మూడు రోజులు. ఆ మూడు రోజులు సాధువులు అఘోరాలు వచ్చి క్షుద్ర పూజలు చేస్తారు. మేకలు, గేదెలు, జంతువులను బలిస్తారు. తాంత్రిక విద్యలు నేర్పిస్తారు. పావురాలు బలిచ్చి వశీకరణ విద్యలు కూడా ఇక్కడే నేర్పుతారు. శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.